Adilabad పట్టణంలోని బెల్లూరి అయ్యప్ప స్వామి ఆలయంలో నేడు విషు పూజ జరిగింది. ఈ నేపథ్యంలో నిత్యం ప్రజల్లో ఉండి పేదలకు ఉచిత భోజనం అందిస్తున్న నిత్యాన్నదాత adilabad అసెంబ్లీ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాస‌రెడ్డి ఈ బెల్లూరి అయ్యప్ప ఆలయాన్ని సందర్శించారు. విషు అనేది కేరళలో కొత్త సంవత్సరం లేదా మలయాళం నూతన సంవత్సరం అని పిలువబడే ఒక పండుగ. ఇది సాధారణంగా ఏప్రిల్ నెలలో వస్తుంది మరియు ఇది ఒక పవిత్రమైన పండుగగా భావిస్తారు. ఈ పండుగలో ప్రజలు విషుకనిని సిద్ధం చేస్తారు. ఇది పండ్లు, పువ్వులు, నాణేలు మరియు బంగారం వంటి శుభ వస్తువులను కలిగి ఉంటుంది. ఈ పండుగ నరకాసురుడిపై శ్రీకృష్ణుడు సాధించిన విజయంతో లేదా సూర్యుడు పునరాగమనంతో సంబంధం కలిగి ఉంది. విషు పూజలో విషుక్కని అనే పద్ధతిని అనుసరిస్తారు. ఇది విషు ఉదయం ప్రజలు చూసే మొదటి విషయం. విషుక్కని సంపద మరియు సమృద్ధిని సూచించే ధాన్యాలు, పండ్లు, కూరగాయలు, పూలు, బంగారం మరియు పవిత్ర గ్రంథం వంటి వస్తువులతో జాగ్రత్తగా ఏర్పాటు చేయబడింది. ఈ దృశ్యం సంవత్సరానికి మిగతా భాగానికి సానుకూలమైన టోన్ను ఏర్పాటు చేస్తుందని నమ్ముతారు. ఇది మంచి అదృష్టంతో నిండిన మార్గాన్ని నిర్ధారిస్తుంది. ఈ సందర్భంగా adilabad పట్టణంలోని బెల్లూరు అయ్యప్ప స్వామి ఆలయంలో adilabad congress ఇన్ఛార్జ్ kandi srinivasa reddy ప్రత్యేక పూజలు నిర్వహించారు. మలయాళ సాంప్రదాయంలో భాగంగా నిర్వహించిన విషు పూజలో కంది శ్రీనివాసరెడ్డితో పాటు కాంగ్రెస్ నేతలు పాల్గొన్నారు. ఆలయ కమిటీ వారు కంది శ్రీనివాసరెడ్డికి ఘనంగా స్వాగతం పలికి శాలువాలతో సత్కరించారు.